హాయ్, అందరు ఎలా ఉన్నారు? This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. మేము ఈరోజు స్వామినారాయణ టెంపుల్కి వచ్చాము. మాకు ఇక్కడ ఎల్ఏకి కొంచెం దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్. మేము ఆల్మోస్ట్ ఎవ్రీ త్రీ మంత్స్కి వన్స్ అలా టూ మంత్స్కి వన్స్ వెళ్తుంటాము. మా హస్బెండ్కి చాలా ఇష్టము, అక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అని అంటాడు. బట్ ఈరోజు మేము చాలా డేస్ తర్వాత వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఇంత గ్యాప్ రావడము. కానీ అక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మేము వెళ్ళే రోజు రోజు కొంచెం రెయిన్ పడుతూ ఉండింది. సో వెదర్ కూడా చాలా బాగుండింది. చూసారా క్లౌడ్స్గా అసలు చూడడానికి ఎంత బాగుందో కదా. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీ అయిపోయింది. ఇంకా అప్పుడే కొంచెం రెయిన్ పడి ఆగునింది. ఇక్కడ పికాక్స్ ఉన్నాయి కదా, భలే ఉన్నాయి. కొన్ని ఉంటాయి ఒక ఫోర్ ఫైవ్. ఇంకా మేము అలాగా రెస్ట్ రూమ్స్ ఉంటాయి అక్కడ, రెస్ట్ రూమ్స్కి వెళ్ళేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇది స్వామినారాయణ స్వామి ఉంటారు కదా, ఆయన శిష్యులు. ఇంకా టెంపుల్ చూడండి, అసలు చాలా బాగుంటుంది. చాలా పెద్ద టెంపుల్ ఇది. ఇది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వన్ ఏకర్స్ ఆరు ట్వంటీ సెవెన్ ఏకర్స్లో కట్టారు మొత్తము. ఇంకా ఫస్ట్ ఇక్కడ కింద ఇలా ఉంటుంది చిన్నగా. మేము ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఇక్కడ వాటరు అలా వేస్తారు దేవుడి పైన. ఇంకా తర్వాత పైకి వెళ్ళొచ్చు. మాకు ఆ రోజు స్టెప్స్ పైనుంచి అలౌ చేయలేదు, రెయిన్ పడుంది కదా, స్కిడ్ అవుతుంది అని అనేసి. లోపల మనకి లిఫ్ట్లు ఉంటుంది, ఇంకా సో అలానే అలౌ చేసేసారు. ఇంకా మేము లోపలంతా దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ పిక్చర్స్ అలా దిగుతున్నాము. ఇక్కడ లోపల పిక్చర్స్ అలా అలౌ చేయరు. ఇక్కడ పిక్చర్ల పైన కనిపిస్తుంది కదా, అలా ఉంటుంది టెంపుల్లో. ఒక గోల్డ్ ఫేస్ ఉండేది వచ్చేసి స్వామినారాయణ స్వామి, భగవాన్ స్వామినారాయణ స్వామి అంటారు. పక్కన రాధాకృష్ణుల్ని పెట్టి ఉంటారు. ఇంకా అసలుకు మొత్తం లోపల మొత్తము వైట్గా ఉంటుంది, పాలరాళ్ళతోటి అంటారు కదా, అలాగా వైట్ మార్బుల్ తోటి చేసుంటారు. మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడే, హ్యాండ్తోనే చేశారు. ఇంకా మేము ఇలా కాసేపు బయట అంతా కాసేపు అలా పిక్చర్స్ దిగేసి పిల్లలు కాసేపు ఆడుకున్నారు. అది ట్వెల్వ్కే క్లోజ్ చేసేస్తారనమాట టెంపుల్, ట్వెల్వ్ ఫైవ్కి అలాగా. ఇంకా మేము ఎలాగో వచ్చాం కదా, వెదర్ బాగుంది అనేసి ఈవినింగ్ వరకు ఉండి మేము మళ్ళీ ఈవినింగ్ కూడా దర్శనం చేసుకొని వెళ్ళాము. కానీ చాలా ప్లెజెంట్గా బాగుంటుంది. సన్ లేదు కదా ఆ రోజు, మాకు క్లౌడీగా రెయిన్ పడుతుంది కాబట్టి చాలా బాగుంది. రోజు డే టైంలో కొంచెం మార్నింగ్ తక్కువ ఉన్నారు, కానీ ఈవినింగ్ చాలా ఎక్కువ మంది వచ్చేసారు. ఇంక ఇక్కడ మా పిల్లలు అవి ఆడుతూ ఉంటారు, చాలా ప్లేస్ ఉంటుంది కదా, అందుకని ఆడుతూ ఉంటారు. ఇంకా నేనేమో వచ్చేసి ఇక్కడ వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, అసలు ఎంత డీటెయిల్డ్గా ఎంత నీట్గా ఉంటుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారు. మనకి ఇవి మ్యూజియం లాగా మొత్తం పెట్టారు, ఎలా చేశారు అనేది. నేను అది కూడా వీడియోలో పెట్టున్నాను నెక్స్ట్లో.
ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ. ఇక్కడ నుంచి అలౌ చేస్తారు నార్మల్గా, బట్ డోర్ అయితే ఎప్పుడు క్లోజే ఉంటుంది, కానీ వెళ్ళేది వచ్చేది అది మెయిన్ ఎంట్రన్స్. ఈ టెంపుల్ కట్టింది మొత్తము ఫార్మింగ్ ల్యాండ్లో కట్టారు. వాళ్ళ స్వామినారాయణ భగవాన్ స్వామినారాయణ స్వామి శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు ఇలా మొత్తము ఒక మంచి ప్లేస్ కోసం చూస్తున్నప్పుడు మరి వాళ్ళకి ఎక్కువ ల్యాండ్ కావాలి కాబట్టి ఈ ల్యాండ్ చూసేసుకొని, ఇది ఫార్మింగ్ ల్యాండ్, ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారు అంట. వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేయడానికి టూ టు ఫోర్ ఇయర్స్ పట్టింది టైము. కానీ అసలు చాలా బాగుంటుంది టెంపుల్. కానీ అసలు ఆ లుక్ అక్కడికి వెళ్ళగానే మనకు ఒక పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మాకైతే చాలా ఇష్టం ఇక్కడికి వెళ్ళడము. ఇక్కడ ఆల్మోస్ట్ వీళ్ళు గుజరాతీ ఇది వాళ్ళు ఎక్కువ పూజిస్తారు కదా స్వామినారాయణ స్వామిని. సో వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడ, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మ్యారేజెస్. నెక్స్ట్ అక్కడ హాల్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ వీళ్ళకి టీచింగ్ కూడా నేర్పిస్తారు, శ్లోకాలు గుజరాతీ. ఇక్కడ క్లాసెస్ కూడా ఉంటాయి. మేము ఇక్కడ లోపల మ్యూజియం చూద్దామనేసి వెళ్తున్నాము. చాలా బాగుంది. అక్కడ యూజ్ చేసినవి అవి అన్నీ పెట్టేసి ఉన్నారు ఇక్కడ, ఎలా చేశారు ఏంటి అని మొత్తము.
Such as trees, rivers, or rocks, and usually dismantled after use. By around two thousand B C.
ఇది మొత్తము లుక్ అక్కడ టెంపుల్, ఆ ప్లేస్ మొత్తం ఆ టెంపుల్ ప్లేసు. అక్కడ చూసారు కదా, ఒక దగ్గర అక్కడ టెంపుల్ ఉంది, మిగతా అంతా బిల్డింగ్స్ బ్లాక్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ ఫుడ్కి కూడా చాలా బాగుంటుంది మొత్తము. ఇక్కడ వీటిల్లోనే వీళ్ళకి క్లాసెస్ చెప్తారు. వీళ్ళకు వేద క్లాసెస్ అని అన్నీ ఉంటాయి కదా వాళ్ళకి, అవి వాటికి వస్తారు. ఇంకా మనకి ఫుడ్ కూడా స్నాక్స్ లా ఫుడ్ అంతా బాగుంటుంది. మనకి ఇక్కడ టెంపుల్స్ లాగా మనకి ఇండియాలో మనకు ఉంటాయి కదా, మనం ఇంటి ఇంట్లో చక్కగా మందిరం లాగా పెట్టుకునేది ఉంటుంది కదా, అలా కూడా ఉంటుంది. మనకి లోపల అసలు దేవుణ్ణి షూట్ చేద్దామన్న లోపల టెంపుల్లో అలా ఉండదు అసలు. కానీ చాలా ప్లెజెంట్గా బాగుంటుంది. యుఎస్ మొత్తంలో ఇలాగా చాలా ప్లేసెస్లో ఉన్నాయి టెంపుల్స్. అన్నిటికంటే కొంచెం బాగా పెద్ద టెంపుల్ అంటే న్యూ జెర్సీ దగ్గర ఉంటుంది. అది దీనికంటే కూడా చాలా పెద్దది స్వామినారాయణ టెంపుల్. ఇంకా మనకి ఇదంతా అక్కడ చెప్తూ ఉన్నారు స్క్రీన్లో, మూవీ టైం లాగా వేశారు. ఈయన స్వామి భగవాన్ స్వామినారాయణ స్వామి వాళ్ళ శిష్యులు. ఇది ఇలా ఉంటున్నాయి లోపల విగ్రహాలు ఇలా ఉంటాయి. పూజ చేసేవి అవంతా చూపించారు. నార్మల్గా అస్సలు అలౌ చేయరు. చూసారు కదా అంత వైట్ ఫినిషింగ్ ఎంత బాగుందో. స్వామినారాయణ స్వామి అవే ఉంటుంది. ఇవి ఐసోలేటెడ్ మోడల్ ఎర్త్ క్వేక్వి. మనకి ఎర్త్ క్వేక్ వచ్చినా కూడా ఇవి ఇలా మూవ్ అవుతూ బిల్డింగ్ పడిపోకుండా సేఫ్ చేస్తుంది. ఇక్కడ ఇవి ఇవన్నీ టెంపుల్లో చాలా ప్లేసెస్లో ఇలా ఐసోలేటెడ్వి పెట్టేసేసి మనకి ఎర్త్ క్వేక్ నుంచి సేవ్ చేయడం కోసము పెట్టారు. ఇవి ఇలాంటివి చాలా పెట్టున్నారు టెంపుల్ మొత్తంలో. కింద అలా మనకి ఇక్కడ యూఎస్లో కొంచెం ఎక్కువ ఎర్త్ క్వేక్స్ వస్తూ ఉంటాయి కదా, అందుకోసము సేఫ్ చేయడానికి ఇలా సేఫ్గా ఉంటుందని అనేసి పెట్టారు ఐసోలేటెడ్ ఎర్త్ క్వేక్వి మాడ్యూల్స్.
స్ప్రింక్లర్స్ కొన్ని టైమ్స్ వస్తూ ఉంటాయి. యా.
చేస్తాను, డబ్బులు ఇస్తారని అడిగావు కదా.
ఇంకా ఇక్కడ బయట వాటర్ ఫాల్ ఉంటుంది, ఫౌంటైన్ లాగా అప్పుడప్పుడే పెడతారు. బట్ చాలా బాగుంటుంది, ఒక పెద్ద లీఫ్ స్టైల్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇదంతా బయట ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, అది స్వామినారాయణ స్వామి వాళ్ళ శిష్యులు. వాళ్ళలో ఒక సిక్స్ జనరేషన్స్ ఆఫ్ గురూజీస్ ఉన్నారు. ఇప్పుడు present sixth generation of Guruji గారు ఉన్నారు. మేము దీనికి హండ్రెడ్ డేస్ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్కి వెళ్ళాము. ఒక దగ్గర ఈవెంట్లో చేశారు, చాలా బాగా చేశారు. ఇది ఇంకా పక్కన వేరే బిల్డింగ్ చూసారు కదా, అసలు ఆ ఫినిషింగ్ అంతా వుడ్ ఫినిషింగ్ లా ఉంటుంది, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మనకి సైడ్కి దేవుడివి మందిరాలు అమ్ముతారు, సేల్ ఉంటుంది. కాకపోతే ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఒక్కొక్క మందిరం వచ్చి six thousand four thousand dollars ఉన్నాయి ఇవి. మనకి బాగా పెద్ద పెద్ద ఇల్లు, పెద్ద హౌసెస్ ఉంటే తీసుకోవచ్చు. ఇవి కొంచెం ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, two fifty or three hundred అలా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉంటుంది. మనకి విగ్రహాలు, దేవుడివి ఐడియల్స్ అనేవి చాలా బాగుంటాయి. మనం కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. మేమైతే ఇక్కడ ఎలిఫెంట్ కానీ ఆ పీకాక్ కానీ టూ త్రీ టైమ్స్ తీసుకొని వెళ్ళాము. అవి కింద పడితే బ్రేక్ అయిపోతాయి, మెటల్వి కాదు కాబట్టి మా పిల్లలు పగలగొట్టేసేసారు. ఇంకా కానీ బాగుంటుంది లుక్ అవంతా చూడడానికి డెకరేషన్వి. ఇక్కడ చూసారా, ఇవి బౌల్స్ సెట్స్ కూడా ఇలా అన్నీ పెట్టుంటారు. మనం ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా బాగుంటుంది కదా. కాకపోతే ప్రైస్ ఒక్కొక్కటి సెట్ వచ్చేసి ఫార్టీ డాలర్స్ అలా ఉన్నాయి. ఇంకా లోపల ఇలాగా మనం దేవుణ్ణి పూజలు చేసుకునేటప్పుడు పెట్టడానికి ప్లేట్స్, క్యాండిల్స్ అండ్ ఒత్తులు అన్నీ ఉంటాయి. చాలా కొంచెం బాగుంటుంది. ధూప్ స్టిక్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కడ్డీలు అనేవి చాలా స్మెల్ వస్తాయి, పొగ కూడా స్మోక్ ఎక్కువ వస్తుంది. అందుకని మేము ఒకటి అలా వెలిగిస్తుంటాము. బట్ తెచ్చుకుందామని వెళ్తే ఇప్పుడు లేవు అసలు, ఈసారి పెట్టడం లేదు. ఆ చిన్న చిన్నవి పెట్టారు కానీ అవి కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించేసింది. ఇంకా మనం డెకరేషన్కి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ. ఇక్కడ నుంచి బాగానే తీసుకొని వెళ్తుంటారు. ఇంకా ఇక్కడ నుంచి కిందికి వెళ్ళగానే మనకి ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మనం ఇక్కడ ఇంకా లంచ్ కూడా ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు. ఇక్కడ స్వీట్స్ అండ్ ఆల్ వెరైటీస్ ఉంటాయి, స్వీట్స్, స్నాక్స్ అన్నీ. కాకపోతే మనకి కొంచెము మనకి సౌత్ ఇండియన్స్కి ఆ ఫ్లేవర్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి కదా.
కొంచెం మేము తక్కువ తీసుకుంటాము, బట్ కొనుక్కునే వాళ్ళు చాలా బాగా బ్యాగ్స్లో తీసుకొని వెళ్తారు. చూ పికిల్స్, పౌడర్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఏ టు జెడ్ మనకి సాసులతో సహా ఉంటాయి. కానీ కొన్ని స్నాక్స్ బాగుంటాయి. మేము కొన్ని ట్రై చేసాము, స్నాక్స్ బాగుంటాయి. ఇంకా ఇంక ఇక్కడే మేము ఫుడ్ ఆర్డర్ చేసేసుకొని తీసేసుకొని ఇంకా అక్కడ తినేసేసాము. ఇంకా మా పాపకి చోలే భటోరే అంటే తీసుకున్నాము. మాకు మా దీక్షకి సమోసాలు ఇష్టము. వెళ్ళి ఈ టెంపుల్కి పెట్టిన పేరు సమోసా టెంపుల్. ఇంకా ఇక్కడ థాలీ కూడా ఉంటుంది. ఇంకా మేము తీసుకోలేదు థాలీ. ఇంకా పిజ్జా తీసేసుకున్నాము, బాగానే ఉంటుంది కదా అని అనేసి. ఇంకా కిడ్స్కి సమోసా, పిజ్జా ఉంది. అండ్ కొంచెం మా పాపకి చోలే భటోరే తీసుకున్నాము. ఇంకా ఆమె అది తినేసేసింది. ఇంకా అక్కడ రెయిన్ పడుతూ ఉంటే కాసేపు అలానే అక్కడే నిలబడుకుని వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. కానీ అసలు చాలా వెదర్ సన్నీ ఉంటే కొంచెం అక్కడ టైం స్పెండ్ చేయలేము, కష్టం అనిపిస్తుంది. ఇలా మనకి రెయిన్ ఉంటే బయటికి వెళ్ళలేము, కానీ మనకి బాగుంటుంది ప్లెజెంట్గా, సన్ ఉండదు కదా. ఇంకా అందుకు మేము అలాగే ఫుడ్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ అలాగే కూర్చున్నాము. ఇంకా తర్వాత అలాగనే పిల్లలు ఆడుకుంటారులే అనేసి రెయిన్ ఆగిపోయింది. మళ్ళీ కాసేపు బయటకు వెళ్ళేసి అక్కడ కాసేపు తిరుగుతూ ఉన్నాము. ఈవినింగ్ మళ్ళీ మేము దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాము సెకండ్ టైం కూడా. కానీ ఇంకా అదే ఎలాగో వచ్చాము కదా, ఈవినింగ్ వరకు ఉంటాము. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు టెంపుల్. ఇంకా అందుకని అనేసి త్రీ థర్టీకి అలా స్టార్ట్ అవ్వాలి మేము. సరే ఎలాగో ఇంతసేపు ఉన్నాం కదా అని ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండేసేసి చక్కగా ఈవినింగ్ మళ్ళీ దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ టీ చాలా బాగుంటుంది. ఇంకా కాసేపు అలా వాక్ అది చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ కిడ్స్ ఇంకా వాళ్ళు ఆడుకున్నారు బాగానే. ఇంకా మేము టీ తీసుకొని కాసేపు టీ ఎంజాయ్ చేసేసాము. ఇంకా వెదర్ చల్లగా ఉంది కదా, ఇంకా స్వెటర్స్ మనకి క్యాపులు లేకపోతే కష్టము, సిక్ అయిపోతారు. మా పాప ఆ రోజు రెయిన్ కొంచెం పడుతున్న బయట ఆడారు కదా, పాపం నెక్స్ట్ డేకి సిక్ అయింది తను, కొంచెం కోల్డ్ కఫ్ వచ్చేసేసి. ఇంకా మేము వేడి వేడిగా చలిలో ఇంకా టీ తీసేసుకొని ఇంకా టీ తాగేసేసి ఇంకా పిల్లలతోటి కాసేపు అక్కడ ఆడుకున్నాము. గ్రాస్ ఉంటుంది, చాలా ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి మనం బాగానే ఆడుకోవచ్చు అక్కడ.
ఇంక ఇక్కడ ఆమె వాళ్ళ డాడీని ఎక్కిరిస్తుంది, నువ్వు నన్ను పట్టుకోలేవు అనేసి. ఇంకా అలా ఆడుకున్నాక మళ్ళీ పైకి వెళ్ళి మేము దర్శనం చేసేసేసుకొని ఇంక ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మార్నింగ్ ఎప్పుడో వచ్చాము, నైట్ ఎప్పుడో వెళ్తున్నాము. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ డ్రిజ్లింగ్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to channel.